శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. దాంట్లో భాగంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం 2024 ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు ఫస్ట్ మిథున రాశి అంటే ఏమిటో చూద్దాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మిథున రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ ఈ మిథున రాశి వారికి 2024లో గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతుల్ని చూస్తే ఇక్కడ చతుర్థ స్థానంలో కన్యలో కేతువు సంచరిస్తున్నాడు. అట్లాగే దశమ స్థానంలో మీనంలో రాహు సంచరిస్తున్నాడు. మే 1వ తారీఖు వరకు మేషంలో గురుడు సంచరిస్తున్నాడు. తదుపరి వృషభంలో ప్రవేశించి సంచరించడం, అట్లాగే కుంభంలో శని సంచరించడం భాగ్యస్థానంలో ప్రధానమైనటువంటి ఫలితాలు నిర్దేశిస్తోంది. వీటితో పాటుగా ఈ సంవత్సరం వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను బట్టి కనుక చూసేటట్లయితే ఈ మిథున రాశి వాళ్ళకి కొన్ని రంగాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది, కొన్ని రంగాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని విచిత్రమైన పరిస్థితులు ఉన్నాయి, కొన్ని ఆటంకాలు ఉన్నాయి. వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, అలాగే ఆ ఇబ్బందులకు సంబంధించిన పరిహారాలు ఏంటి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా ఈ మిథున రాశి జాతకుల విషయానికి వచ్చేటట్లయితే ఇక్కడ గురుబలం వీళ్ళకి చాలా బాగుంది. అది మే 1వ తారీఖు వరకు లాభస్థానంలో గురువుడు సంచరించడం వల్ల వీళ్ళకి ఏ పని చేసినా మే 1వ తారీఖు వరకు అద్భుతమైనటువంటి విజయాలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్లే మాత్రం ఉండవు. ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. ఏ పని చేయాలనుకున్నా వీళ్ళే ముందుండటం అనేటువంటిది జరుగుతుంది. ఫైనాన్షియల్గా కూడా మంచి స్థితిగతుల్ని మే వరకు వీళ్ళు సాధించుకోగలుగుతారు. మే తర్వాత నుంచి వీళ్ళకి గురుబలం బాగా తగ్గుతోంది. మే 1వ తారీఖున వ్యయస్థానంలోకి ఎప్పుడైతే వృషభ రాశిలో గురుడు ప్రవేశిస్తున్నాడో మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా కొన్ని రంగాల వాళ్ళకైతే చాలా ఇబ్బందులు, అధిక శ్రమతో కూడినటువంటి జీవితం ఈ సెకండ్ హాఫ్ అంటే జనవరి నుంచి మే వరకు ఒకటి అనుకోండి, అట్లాగే మే నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఈ కాలం మాత్రం కొంచెం గురుబలం తక్కువగా ఉండడం వల్ల ప్రతి పనిలోనూ ఆటంకాలు రావటం, ఏ పని మొదలుపెట్టినా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, శ్రమానంతర విజయం అంటారు దీన్ని. అంటే అర్థం ఏంటంటే చాలా శ్రమ చేసిన తర్వాత విజయం అనేటువంటిది లభిస్తుంది. విజయం అంత సునాయాసంగా లభించినటువంటి పరిస్థితి ఈ 2024 సెకండ్ హాఫ్లో అంటే మే నుంచి డిసెంబర్ మధ్యలో ఉన్నటువంటి కాలంలో వీళ్ళకి గోచరిస్తుంది. ఇకపోతే ఈ మిథున రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి అయినటువంటి శని సంచారం జరగడం వల్ల ఈ శని ఒకందుకు రాజయోగం ఇస్తాడు. ఎటువంటి అంశాల్లో రాజయోగం ఇస్తాడంటే వీళ్ళకి పరాక్రమోపేతమైనటువంటి పనులు చేయటం, ఏ పని చేసినా సరే మొండిగా ముందుకు దూసుకు వెళ్ళిపోవటం, అధికంగా శ్రమ చేయటం, ఇటువంటివన్నీ కూడా ఇస్తాడు. ఈ శ్రమ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళకి మంచి ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ భాగ్యస్థానంలో ఉన్న శని సంచార రీత్యా, కుటుంబ పరిస్థితుల రీత్యా కానీ, సోదర వర్గం రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ, తండ్రి గారికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, అట్లాగే మామగారు, తండ్రి, తండ్రి యొక్క తండ్రి, ఇటువంటి వాళ్ళకి వచ్చేటప్పటికి కొంత అనారోగ్య సూచనలు, ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అట్లాగే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్లస్ పాయింట్కి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి ఉండటం వల్ల భాగ్య వృద్ధి అనేటువంటిది జరుగుతుంది. అంటే మీ యొక్క సంపద పెరుగుతుంది, మీ యొక్క ఆర్థిక వనరులు పెరుగుతాయి. ఒకటికి రెండు మార్గాల్లో ధనాన్ని సంపాదించుకోవటం, ఆ సంపాదించిన ధనాన్ని తెలివిగా పెట్టుబడి పెట్టడం, ఇవి మిథున రాశి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఇటువంటి ప్రక్రియలన్నీ చేసి చక్కగా ఆర్థికంగా మంచి పరిపుష్టిని సాధించగలుగుతారు ఈ శని బలం వల్ల. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గురు బలం వల్ల ఈ సంవత్సరం తప్పనిసరిగా స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆ స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయడం అంటే ఇక్కడ వీళ్ళు కనీసం గృహ యోగ్యత అనేటువంటిది వీళ్ళకి చాలామందికి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి కలగా గతంలో మిగిలిపోయింది. అష్టమ శని, ఏలినాటి శని ఆ సంచారం వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చేటికి ఈ సంవత్సరం వీళ్ళకి అనుకూలంగా ఉంది కనుక తప్పనిసరిగా వీళ్ళు ఈ సంవత్సరం ఒక సొంత గృహం అనేటువంటిది ఏర్పరచుకోగలుగుతారు. ఆల్రెడీ ఉన్నవాళ్ళు కొత్త ప్లాటో లేకపోతే ఏదైనా పొలం ఏదైనా కొనే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. అయితే వీళ్ళకి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి దశ వచ్చేటప్పటికి ఒక్క ఉత్తర దిక్కు తప్ప అన్ని దిశలు కలిసి వస్తాయి వీళ్ళకి. కాకపోతే ఆగ్నేయం బ్లాక్ కానీ నైరుతి బ్లాక్ కానీ వీళ్ళు తీసుకోకూడదు. ఆగ్నేయం బ్లాక్ అంటే ఏంటి? తూర్పు దక్షిణం రెండు రోడ్లు ఉన్నటువంటి ఇల్లు లేదా స్థలము ఇల్లు తీసుకోవడానికి వీల్లేదు. తీసుకునేటట్లయితే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక వివాదాలు, స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఈ మిథున రాశి వాళ్ళకి ఏర్పడతాయి. అలాగే నైరుతి బ్లాక్ తీసుకునేటట్లయితే కోర్టు కేసులు, గొడవలు, పోలీస్ స్టేషన్స్, ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఒత్తిళ్ళు, income tax raids, IT raids ఇటువంటివి అన్నీ కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక నైరుతి బ్లాక్ కూడా వీళ్ళు తీసుకోకూడదు. ఈ రెండు బ్లాక్లు మినహా ఏ ఫేస్ అయినా తీసుకోవచ్చు. అట్లాగే ఉత్తరం ఫేస్ మాత్రం వీళ్ళకి శత్రువర్గం అవుతుంది కనుక తీసుకోవడానికి అంత మంచిది కాదు. అది కాకుండా మిగతాది ఏది తీసుకున్నా అంటే తూర్పు ఫేస్ తీసుకోవచ్చు, పడమర ఫేస్ తీసుకోవచ్చు, దక్షిణం ఫేస్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు వీళ్ళు. అటువంటి స్థలాలు కానీ ఇళ్ళు కానీ వీళ్ళు కొనుగోలు చేసే అవకాశం ఈ సంవత్సరం చాలా బలంగా ఉంది. ఆ కొనుగోలు చేసినటువంటి స్థలంలో ఇల్లు కడతారు. అట్లాగే కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా ఇల్లే కొనుక్కోవడం జరుగుతుంది. ఇటువంటి శుభయోగ్యత అనేటువంటిది శనీశ్వరుడి యొక్క అనుగ్రహం రీత్యా 2024లో మిథున రాశి వాళ్ళకి తప్పనిసరిగా కలుగుతుంది. ఇకపోతే విద్యారంగ విషయానికి వచ్చేటప్పటికి విద్యార్థులకి విద్యాయోగం బాగుంది. కానీ చతుర్థ స్థానంలో ఉన్న కేతుగ్రహ ప్రభావం రీత్యా కొంత చదివింది గుర్తురాకపోవడం, సమయానికి పరీక్ష టైంలో కొంత టెన్షన్ పడటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఈ ఇబ్బందులు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ మిథున రాశి వాళ్ళు విద్యార్థులు ముఖ్యంగా గణపతిని పూజించండి. ముఖ్యంగా బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించేటట్లయితే విద్యా సంబంధమైనటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి, విద్యాభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళకి ఈ మే 1వ తారీఖు లోపలే కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ కావటం కానీ, ఎరియర్స్ రావటం కానీ, వాళ్ళకి రావాల్సిన బకాయిలు రావటం కానీ అన్నీ జరిగిపోతాయి. ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కూడా మంచి గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది. కానీ మే 1 తర్వాత నుంచి ఉద్యోగస్తులకు కూడా కాస్త గడ్డు కాలమే. ఏం చేసినా కూడా తప్పే అవుతుంది. ఏ పని తలపెట్టినా కూడా పైనుంచి అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. అది ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం కావచ్చు. అలాగే మీది కాని తప్పులకి మీరు బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితులు కూడా ఈ ఉద్యోగస్తులకి మే 1వ తారీఖు తర్వాత వీళ్ళకి గోచరిస్తున్నాయి. ఇది డిసెంబర్ దాకా ఇలాగే ఉంటుంది ఈ గ్రహస్థితి. ఇకపోతే వ్యాపార వర్గాల విషయానికి వచ్చేటట్లయితే వ్యాపారాలు అయితే మాత్రం ఇబ్బడి ముబ్బడిగా డెవలప్ అవుతాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం తిరుగులేదు. వీరు టర్నోవర్ పెరుగుతుంది, లాభాలు పెరుగుతాయి. చక్కగా వచ్చినటువంటి లాభాలని మరలా తిరిగి టర్నోవర్లో పెట్టడం అనేటువంటి జరుగుతుంది. మిథున రాశి వాళ్ళకి కొంతమందికి మాత్రం కొంత స్టాక్ ఎక్స్చేంజ్లో, స్టాక్ బ్రోకింగ్లో పెట్టాలనేటువంటి కోరిక, వాంఛ అనేటువంటిది ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. రాహుగ్రహ ప్రభావం వల్ల వీలైనంత వరకు వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలించకుండా తొందరపడి ఈ స్టాక్స్లో కానీ ఈ షేర్ మార్కెట్లో కానీ తొందరపడి పెట్టుబడులు పెట్టవద్దు. ఈ రాహుగ్రహ స్థితి అనేటువంటిది అలా మాయ కమ్మినట్టు కమ్ముతుంది, కమ్మినప్పుడు ఇబ్బంది పడతారు. కనుక మీ యొక్క జాతకానికి అందరికీ సూట్ అవ్వవు షేర్స్, స్టాక్స్, ఈ బిజినెస్ అనేటువంటిది అందరికీ సూట్ అవ్వవు. ఆ సూట్ అయ్యేటువంటి వాళ్ళు మాత్రమే పెట్టాలి. వాళ్ళు ఒకవేళ బల్క్లో ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు స్టాక్ మార్కెట్స్లో, షేర్స్లో మాత్రం తప్పనిసరిగా వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాతనే పెట్టండి, లేకపోతే నష్టాలు తప్పవు. ఇకపోతే ఈ మిథున రాశి వాళ్ళకి వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. ఈ సంవత్సరం జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి, మిగతా అన్ని సందర్భాల్లో బాగానే ఉంటుంది. కానీ కొన్ని ఇబ్బందులు, మాట పట్టింపులు వస్తాయి. అవి టీకప్పుల తుఫానులాగా వెళ్ళిపోవడం అనేటటువంటిది కూడా జరుగుతుంది. అదంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కాదు. ఇక సంతాన పరంగా సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీ సంతానం చక్కగా అభివృద్ధి చెందుతారు. వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి సంతోషపడతారు. మిథున రాశి వాళ్ళు ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క కూతురికి వివాహం చేయటం లేదా మంచి భవిష్యత్తు ఇవ్వడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా 2024లో డెఫినెట్గా సక్సెస్ అవుతాయి. ఇకపోతే ఈ ఆర్థిక పరిస్థితి విషయానికి వచ్చేటట్లయితే ఇక్కడ మనం గమనిస్తే ఆదాయం 5 ఉంది, వ్యయం 5 ఉంది. ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. మిథున రాశి వాళ్ళకు ఉన్నటువంటి సహజ సిద్ధమైన తెలివితేటల రీత్యా వచ్చినటువంటి ఆదాయాన్ని జాగ్రత్త చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అలాగే ఎలా పెట్టుబడులు పెడితే చక్కటి రిటర్న్స్ వస్తాయనేటువంటి క్యాలిక్యులేటివ్ మైండ్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది మిథున రాశి వాళ్ళకి బాగా ఉంటుంది. మంచి తెలివితేటలు, మేధాశక్తి, వాక్పటిమ చాలా బలంగా ఉండేటువంటి మిథున రాశి వాళ్ళకి ఈ ఆదాయ వనరులు పుష్కలంగా ఉన్నాయి కనుక ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6. ఇక్కడ సహజ సిద్ధంగానే మీ ఎదురుగా ముగ్గురు పొగిడితే మీ చాటుగా ఆరుగురు తిట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇది ఏం జరుగుతుందంటే మిమ్మల్ని ఎదురుగా ఎలాగో ఫేస్ చేయలేరు. ఫేస్ చేసి మీలో ఏ లోపం ఉండదు గనక, మీరు చెప్పేటువంటి మాటలో నిజం ఉంటుంది గనక, మీరు ఏది ఆధారం లేకుండా మాట్లాడరు కనుక మీ ఎదురుగా మిమ్మల్ని ఫేస్ చేయలేక, అంటే మిమ్మల్ని ఎదుర్కోలేక చాటుగా మిమ్మల్ని అనుకోవటం, అవమానించేటట్లు మాట్లాడటం అనేటువంటి జరుగుతుంది. ఈ విషయం గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే మిథున రాశి వారికి ఈ సంవత్సరం అదృష్ట రంగు వచ్చేటప్పటికి ఆకుపచ్చ, అంటే గ్రీన్ కలర్ బాగా కలిసి వస్తుంది. ఈ గ్రీన్ కలర్ బైక్ కావచ్చు, కార్ కావచ్చు, ఏదైనా సరే ఇలాంటివి కొనుక్కోండి. అలాగే మీ ఇంటికి కూడా వీలైనంత వరకు గ్రీన్ కలర్ వేసేటట్లయితే చాలా మంచిది. అది అవకాశాన్ని బట్టి చూసుకోండి. ఇకపోతే ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి వారం బుధవారం బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారంతో పాటుగా మీకు గురువారం కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రెండు వారాలు బాగా కలిసి వస్తాయి. బుధవారం, గురువారం బాగా కలిసి వస్తాయి. కలర్స్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అని చెప్పాను. గ్రీన్ కలర్తో పాటు బిస్కెట్ కలర్ కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రెండు కలర్స్ మీరు వాడచ్చు. గోల్డ్ కలర్ కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ కలర్స్ మీరు మీ ఫేవరెట్ కలర్స్ అని చెప్పొచ్చు, మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి కలర్స్. ఇకపోతే మీరు పూజించవలసినటువంటి దైవం, మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని ఆరాధన చేయాలంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. తప్పనిసరిగా బుధవారం నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఏ రకమైన గ్రహ బాధలున్నా మీకు తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సహజంగా అందరూ చాలామంది తిరుమల, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వాళ్ళు ఎప్పుడు దర్శించాలంటే బుధవారం నాడు దర్శిస్తే మీకున్నటువంటి జాతకంలో ఉన్న దోషాలు కూడా త్వరగా తొలగిపోవడానికి మంచి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇకపోతే ఈ మిథున రాశి వాళ్ళు వ్యవహార జయం కోసం, అంటే ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు, ఒక కొత్త ప్రాజెక్ట్ చేసేటప్పుడు, కొత్తగా ఏదైనా సరే ఎస్టాబ్లిష్మెంట్ చేసేటప్పుడు వ్యవహారాల్లో పనుల్లో విజయం సాధించడం కోసం ఒక చిన్న పరిహారం చెప్తాను. ఇది తప్పనిసరిగా పాటించండి. మిథున రాశి వాళ్ళకి చాలా బాగా సక్సెస్ అవుతుంది. అదేంటంటే మీ ఇంట్లో మనీ ప్లాంట్ని పెంచండి. మనీ ప్లాంట్ని పెంచేటట్లయితే ప్రతి పనిలోనూ సక్సెస్ అవుతారు. అట్లాగే ఆర్థికంగా మంచి పరిపుష్టిని సాధించగలుగుతారు. ఆరోగ్యపరంగా పరిపుష్టి కోసం తులసి మొక్కని కూడా పెంచండి. ఇవి రెండు చేసేటట్లయితే మిథున రాశి వాళ్ళకి చక్కటి శుభయోగం అనేటువంటిది కలుగుతుంది. ఇక కలిసిరాని వారాలు వచ్చేటప్పటికీ ఈ సంవత్సరంలో ఆదివారం, మంగళవారం కలిసిరావు. ప్రముఖుల్ని కలవాలన్నా, రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తుల్ని కలవాలన్నా పొరపాటును కూడా ఆదివారం కానీ మంగళవారం కానీ కలవద్దు. అట్లాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చేసేటప్పుడు కూడా ఈ రెండు వారాల్లో చేయకుండా ఉండటం చాలా ఉత్తమం. చేసేటట్లయితే కొంత వ్యతిరేక ఫలితాలు మీరు ఫేస్ చేయవలసినటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మీకు కలిసి వచ్చేటువంటి లోహం వచ్చేటప్పటికి బంగారం. మీ మీ శక్తి సామర్థ్యాలకి తగ్గట్లుగా చిన్న గోల్డ్ చైన్ కానీ గోల్డ్ రింగ్ కానీ ధరించండి. బంగారం రేట్ ఎంత ఉంది అనేది మనకి తెలిసిందే. అయినప్పటికీ కూడా అప్పు చేసి మరీ కొనాల్సిన అవసరం లేదు, కానీ మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా బంగారు ఆభరణాలని ఉంగరం కానీ చైన్ కానీ ఏదైనా ధరించేటట్లయితే అది మీకు మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. నిరంతరం మీరు ఈ సంవత్సరం మొత్తం పాజిటివ్ ఎనర్జీతో, అంటే పాజిటివ్ థాట్స్తో, మంచి సానుకూల దృక్పథంతో ముందుకు దూసుకువెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సరం బాగా గోచరిస్తున్నాయి. మంచి వాక్చాతుర్యం కూడా మీకు పెరిగేటువంటి పరిస్థితులు ఉంది. మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య వచ్చేటప్పటికి 5 బాగా కలిసి వస్తుంది, తర్వాత 7 కలిసి వస్తుంది, తర్వాత 4 కలిసి వస్తుంది. ఈ నెంబర్లు మీకు టోటల్ వచ్చేటట్లుగా చూసుకోండి. అలాగే మీకు పనికి రాని సంఖ్య అంటే ఏదన్నా ఉంది అని అంటే అది 8 పనికిరాదు, 9 పనికిరాదు. ఈ రెండు నెంబర్స్ మాత్రం మీరు వీలైనంత వరకు మీ వెహికల్స్ ఉండకుండా ఉండేటట్లు చూసుకోండి. అట్లాగే బ్లాక్ కలర్ పనికిరాదు, బ్లడ్ రెడ్ కలర్ పనికిరాదు. ఈ రెండు రంగులు, అలాగే 8 టోటలు, 9 టోటలు, ఇటువంటి కాంబినేషన్స్. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే black car 8 total, red car 9 total ఉండేటట్లయితే అవి కొంత వాహన ప్రమాదాలకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ సంవత్సరం 2024లో మీరు దర్శించవలసినటువంటి దేవాలయం అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం కావచ్చు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం కావచ్చు. వీటిల్లో ఏదో ఒకటి మీరు దర్శించేటట్లయితే ఈ సంవత్సరం మీకు గ్రహ బాధలు అనేటువంటివి సంపూర్తిగా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక చివరిగా మిథున రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే మీకు చెప్పదగిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితుల రీత్యా కొంచెం అటు ఇటుగా ఉంటాయి. అంటే ఒడిదుడుకులు కాస్త ఉండే పరిస్థితి ఉంది కనుక ముఖ్యమైనటువంటి పొలాలు, స్థలాలు వీలైనంత వరకు ఇళ్ళు అమ్మకుండా ఉండండి. ఈ సంవత్సరం అమ్మకుండా ఉండటం చాలా మంచిది. ఇది ముఖ్యంగా పాటించండి. ఇకపోతే మిథున రాశి వారికి మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఎవరైతే 45-50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానీ, ఈఎన్టీ సమస్యలు కానీ, వాత సంబంధమైన వ్యాధులు కానీ, గుండెకి సంబంధించి కిడ్నీస్కి సంబంధించిన సమస్యలు కొంచెం పెద్దవాళ్ళకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే వీటి నుంచి తప్పించుకోవడానికి ప్రతిరోజు ఉదయం 4:30 నుంచి 5:30 6 లోపల లేచి నేను చెప్పినటువంటి పరిహారాలను కనుక చేసుకునేటట్లయితే తప్పనిసరిగా వాటి నుంచి బయటపడతాడు. కారణం ఏంటంటే సూర్యుడు వచ్చే వేళకి మీరు లేవాలి. ఎందుకు లేవాలి అని అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అంటారు. అంటే ఆరోగ్యం కావాలంటే భాస్కరుడు సూర్యుడు ఇవ్వాల్సిందే. నమస్కార ప్రియో భాస్కర అంటే సూర్యుడికి నమస్కారాలు చేయాలి. కాబట్టి మిథున రాశి వాళ్ళందరూ తప్పనిసరిగా నేను చెప్పినటువంటి 4 నుంచి 5:30 6 ఆ టైంలో లేచి సూర్యుడు వచ్చే వేళకి లేచి చక్కగా స్నానం చేసి నేను చెప్పినటువంటి పరిహారాలు చేసి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఒకవేళ చేయటానికి శరీరం సహకరించకపోతే కనీసం సూర్యుడికి ఒక నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అని ఒక్కసారి కనుక అనుకోగలిగితే స్నానం చేసిన తర్వాత చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఇది ఈ సంవత్సరం మీకు చాలా అవసరం కనుక ఇది మీరు ఇట్లా ఒక 40 రోజులు కనుక నేను చెప్పినట్టుగా ప్రయత్నం చేసి చూస్తే మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా మీరు చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది, మీ ఆర్థిక ఆరోగ్య పరిస్థితులు, మానసిక స్థితి ఇవన్నీ కూడా మీకు మీరే కాస్త చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ప్రతి విషయంలోనూ రెండు రకాలుగా మీకు ప్రవర్తన అనేటువంటిది ఉంటుంది. అంటే రెండు రకాలు ఆలోచిస్తుంటారు.
మంచి వైపు ఆలోచిస్తారు, చెడు వైపు ఆలోచిస్తారు. చివరికి పాజిటివ్ దృక్పథంతో మంచి కోణంలోనే దూసుకుపోవడం అనేటువంటిది జరుగుతుంది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరికి రుణాలు ఇవ్వద్దు, రుణాలు ఇస్తే తిరిగి రావు. అందున మే 1 తర్వాత పొరపాటున కూడా రుణం ఇవ్వద్దు, ఇస్తే డబ్బు తిరిగి రాకపోగా శత్రుత్వం వస్తుంది. ఈ విషయానికి వచ్చేటప్పటికి కాస్త జాగ్రత్తగా మిథున రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత గడ్డు కాలం, అంటే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వీళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ నాయకులకు వచ్చేటప్పటికి మే 1 తర్వాత అత్యంత వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటాయి. గెలుపు కోసం చెమటోడ్చి నానా కష్టాలు పడితే కానీ గెలుపు రానటువంటి పరిస్థితి, మానసిక వ్యధ ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. కనుక కాస్త ఆచితూచి అడుగేయడం అనేటువంటిది మిథున రాశి రాజకీయ నాయకులకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే ఫైనల్గా ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి ఓవరాల్గా ప్లస్ are మైనస్లు రెండూ ఉన్నాయి. అంటే శుభ ఫలితాలు ఉన్నాయి, ఇబ్బందికరమైన ఫలితాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ చూసుకోవాల్సిందల్లా ఆర్థికంగా చూసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆరోగ్య విషయంగా మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే కొత్తగా బల్క్ల పెట్టుబడులు పెట్టేవాడు మాత్రం కొంచెం ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమం. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మిథున రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.